తిరుపతిలో యువకుడిపై కత్తి దాడి కేసులో సంచలనాలు వెలుగు చూస్తున్నాయి. ఒక యువకుడితో సినిమాకు వెళ్లిన యువతి అతనిపై దాడి చేసిన మరో వ్యక్తితో కలిసి వెళ్లడం హాట్ టాపిక్ గా మారింది.
తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్ కు కూతవేటు దూరంలో ఉన్న పీజీఆర్ సినిమా హాల్లో సినీ పక్కీలో ఓ యువకుడిపై కత్తిదాడి జరిగింది. తను నెత్తురోడుతూ బయటకు రావడం చూసిన ప్రేక్షకులు, థియేటర్ సిబ్బంది హుటాహుటిన హాస్పిటల్కు తరలించారు. సినీ పక్కీలో జరిగిన ఈ దాడి వెనుక మరికొన్ని సినిమాటిక్ సీన్లు సీసీ ఫుటేజీలో తళుక్కుమన్నాయి. లోకేష్ తో సినిమాకొచ్చిన యువతి లోకేష్ పై దాడి చేసిన కార్తీక్ తో కలిసి తిరిగెళ్లిన షాకింగ్ విజువల్స్ తెరపైకొచ్చాయి. మరైతే కార్తీక్ ఎవరు? ఆమె కార్తీక్ తో కలిసి వెళ్ళిందంటే వాళ్ళ మధ్య ఉన్న రిలేషన్ ఏంటి? కత్తిదాడిలో ఆమె రోల్ కూడా ఉందా?
ఈ ముగ్గురికి పరిచయాలు ఉన్నాయి. ఈ స్టాబింగ్ చేసిన వ్యక్తి కార్తీక్, ఈ అమ్మాయికి కార్తీక్ తెలుసు, ఇటువైపు లోకేష్ తెలుసు. అంటే ఈ లోకేష్ కావ్య ఇద్దరు క్లాస్మేట్స్, పరిచయం ఉంది. ఆ ప్రేమ విషయం అయితే ఇంకా పూర్తిగా లోకేష్ నిర్ధారించడం లేదు, మేము ఓన్లీ ఫ్రెండ్స్ అంటున్నాడు. కార్తీక్ కావ్యకు కూడా పరిచయం ఉంది, వాళ్ళ ఊర్లో నేటివ్ ఆఫ్ సేమ్ ఒకటే రిలేషన్షిప్ ఉన్నట్లు మాకు కొంచెము బంధుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. ఇందులో కావ్య పాత్ర ఎంతవరకు అనేది మేము అదర్ ఇన్ఫర్మేషన్ ద్వారా తెలుసుకుంటున్నాము. లోకేష్ ఫిర్యాదు చేశాడు, కార్తీక్ మీద కేసు పెట్టాము. కావ్య పాత్ర ఎంత అనేది విచారణలో తేలాల.
సీసీటీవీ దృశ్యకావ్యం ప్లస్ కార్తీక్తో కలిసి ఆమె అదృశ్యం కావడం, వాళ్ళిద్దరూ దగ్గరి బంధువులని తెలియడం, ఇలా సినిమాను మించిన ట్విస్టులున్నాయి ఈ కేసులు. ఇవన్నీ ఓ ఎత్తైతే థియేటర్ దగ్గర భద్రత సంగతేంటన్న చర్చ మరో ఎత్తుగా మారింది ఇప్పుడు.
సరైన చెకింగ్ జరగడం లేదు అనేది మనకు ఇదవుతుంది. అనుకున్న ప్రమాణాల ప్రకారం చెకింగ్ ఉందా లేదా, వాళ్ళ ప్రమాణాలు ఏంటివి అనేది విచారణలో విచారిస్తాం.
సినిమా హాల్లో కత్తిదాడి ఘటనపై సిఐ మహేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో విచారణ స్పీడ్ అందుకుంది. కత్తిదాడిలో గాయపడ్డ లోకేష్ ప్రస్తుతం హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. ఆరోగ్యం నిలకడగానే ఉందన్నారు వైద్యులు. కానీ ఆ ఇద్దరు ఎక్కడా?